ప్రభువు మీతో ఉందునుగాక. పునీత మార్కు గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము పరిశుద్ధ వచనంలో ముప్పై నుండి ముప్పై ఏడు వరకు. ప్రభు శిష్యులు ఆ స్థలమును వీడి గలిలయ ప్రాంతమునకు వెళ్ళిరి. తాను ఎచ్చటనున్నది ఎవరికి తెలియకూడదని ఆయన కోరిక. ఏలనా మనుష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును, వారు ఆయనను చంపుదురు, కానీ మరణించిన మూడవ రోజున ఆయన పునరుత్థానుడగును అని శిష్యులకు బోధించుచుండెను. శిష్యులు దీనిని గ్రహింపలేకపోయిరి, కానీ ఆయనను అడుగుటకు భయపడిరి. అంతటా వారు కపెర్నహూముకు వచ్చిరి. అందొక ఇంట ప్రవేశించిన పిదప యేసు తన శిష్యులను, మార్గ మధ్యమున మీరు ఏ విషయమును గూర్చి తర్కించుచుంటిరి అని అడిగాను. తమలో గొప్పవాడెవడని మార్గ మధ్యమున వాదించుకుని ఉండుటచే వారు ప్రత్యుత్తరం ఇయ్యలేక ఊరకుండెరి. అప్పుడు యేసు కూర్చుండి పన్నిద్దరు శిష్యులను చేరబిలిచి, ఎవడు మొదటి వాడు కాగోరునో వాడు అందరిలో చివరి వాడై అందరికీ సేవకుడుగా ఉండవలెను అని పలికెను. ఆయన ఒక చిన్న బిడ్డను చేరదీసి వారి మధ్య నుంచి వారిని ఎత్తి కౌగిలించుకొని శిష్యులతో, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరిట స్వీకరించు వాడు నన్ను స్వీకరించిన వాడగును, నన్ను స్వీకరించిన వాడు నన్ను కాదు, నన్ను పంపిన వారిని స్వీకరించుచున్నాడు అనెను. ఇది ప్రభు సువిశేషము. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత శౌరి వారి భక్తులారా, ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనందరికీ తెలియచేయబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సేవ గురించి, సేవా తత్వం గురించి మనందరికీ తెలియచేయబడుతూ ఉన్నాయి. అయితే క్రీస్తు ప్రభు ఈనాటి సువిశేషంలో మనం ఆలకించిన విధంగా క్రీస్తు ప్రభు రానున్నటువంటి తన యొక్క శ్రమల గురించి, తన మరణాన్ని గురించి తను ప్రస్తావిస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి శిష్యులు దానిని గ్రహించలేకపోయి ఉన్నారు. క్రీస్తు ప్రభు బాధలను అనుభవించాలి అని చెబుతూ ఉంటే, క్రీస్తు ప్రభు శ్రమలను అనుభవించాలి అని చెబుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులు దానిని గ్రహించలేకపోయారు. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, మీరు ఏ విషయం గురించి మీరు తర్కించుచున్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ క్రీస్తు ప్రభు వారి ఆలోచనను గ్రహించాడు. కానీ అక్కడ వారు మాత్రము క్రీస్తు ప్రభు యొక్క శ్రమలను, రానున్నటువంటి ఆ యొక్క బాధలను గురించి వారు అర్థం చేసుకోలేకపోయారు. అక్కడ ప్రభు అడిగినప్పుడు వారు అంటూ ఉన్నారు, మార్గ మధ్యమున మేము వాదించుకుని ఉన్నాం. ఆ వాదన ఏమిటంటే ఎవరు గొప్పవాడు అనేటువంటి వాదన. మనందరికీ తెలుసు, గొప్పవాళ్ళు అంటే ఇక్కడ డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, గొప్పవాళ్ళు అంటే పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, గొప్పవాళ్ళు అంటే కీర్తి ప్రఖ్యాతులు, పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళు. ఇది ఈ లోక సంబంధమైనటువంటిది. కానీ దేవునికి ఈ లోక సంబంధానికి రెండు ఆపోజిట్, వ్యతిరేకమైనటువంటిది. ఈ లోక సంబంధమైనటువంటిది ఒకటి తలిస్తే, దేవుని సంబంధమైనటువంటిది ఏ విధంగా ఉన్నది అంటే, మీరు గొప్పవాళ్ళుగా ఉండాలి అని అనుకుంటే మీరు అందరికీ సేవకులుగా ఉండాలి. ఇది సాధ్యమేనా? సేవకులుగా ఉండటం, సేవ చేయటం, సేవా తత్వం కలిగి జీవించటం ఇది సాధ్యమయ్యేటువంటి పని అంటే అది కొన్ని కొన్నిసార్లు మనందరికీ ప్రశ్నార్థకమే. ప్రభు అంటూ ఉన్నాడు, నేను ఈ లోకానికి వచ్చింది సేవ చేయటానికి, కానీ సేవింపబడుటకు నేను రాలేదు అని అంటూ ఉన్నాడు. ఒక రోజున ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అనేటువంటి ఈ వ్యక్తి తన సభ్యత్వ సమావేశంలో సభ్య అక్కడ ఉన్నటువంటి ఆ సమావేశం మీటింగ్ లో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు, ప్రజలారా, ఈ మదర్ తెరిసా గురించి మీకు పరిచయం చేస్తూ ఉన్నాను, ఈ మదర్ తెరిసా గురించి మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆమెలో ఉన్నటువంటి గొప్ప లక్షణము ఏమిటి అంటే, ఆమెలో ఉన్నటువంటి గొప్ప గుణం ఏమిటి అంటే, ఆమెలో ఉన్నటువంటి గొప్ప గుణం దీనత్వం. ఏమిటి? దీనత్వం కలిగి జీవించటం. ఇదే ఆమెలో ఉన్నటువంటి గొప్ప గుణం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇలాంటి సేవాతత్వం కలిగి జీవించాలని ప్రభు అంటున్నాడు. అయితే ఇక్కడ ప్రభు చూపించినటువంటి వారు ఎవరు? సేవాతత్వం కలిగి జీవించాలని చెప్పిన తర్వాత అక్కడ ఒక చిన్న బిడ్డను చూపిస్తూ ఉన్నాడు.
ఆ చిన్న బిడ్డ మనస్తత్వం కలిగి జీవించమని అంటూ ఉన్నాడు. ఆ చిన్న బిడ్డల వలె మీరు జీవించాలని అంటూ ఉన్నాడు. ఈ చిన్న బిడ్డను స్వీకరిస్తే నన్ను స్వీకరించినటువంటి వాళ్ళు అవుతారని అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో వాక్యం తెలుపుతూ ఉన్నాడు ప్రభు, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించరని అంటూ ఉన్నాడు. అంటే చిన్న బిడ్డలను ఎందుకు ప్రభు చూపిస్తూ ఉన్నాడు? ఆ చిన్న బిడ్డల మనస్తత్వం కలిగి, ఆ చిన్న బిడ్డల వలె దీనత కలిగి, ఆ చిన్న బిడ్డల వలె ప్రవర్తన కలిగి అందరూ జీవించాలని ప్రభు అంటూ ఉన్నాడు. ఇలాంటి సేవాతత్వం కలిగి జీవించాలి. ముఖ్యంగా సేవ అంటే మనందరం కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఈ సేవ అనేటువంటిది మన కుటుంబంలోనే చూసుకుందాం. ఈ సేవా తత్వం అనేటువంటిది మన కుటుంబ పరిధిలోనే చూద్దాం. ఈ భార్య భర్తకు ఏ విధమైనటువంటి సేవ చేస్తుంది, భర్త భార్యకు ఏ విధమైనటువంటి సేవ చేస్తుంది, ఈ భార్య భర్తలు బిడ్డలకు ఏ విధమైనటువంటి సేవ అందిస్తూ ఉన్నారు, ఈ బిడ్డల తల్లిదండ్రులు ఏ విధమైనటువంటి సేవ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని కుటుంబాలలో భార్య గర్వంగా ఉండటం వలన ఈ భర్త మాట్లాడలేనటువంటి స్థితిలో ఉండి కుటుంబాలు విడిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు భర్త భార్యను పట్టించుకోక విడిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఈ తల్లిదండ్రులు బిడ్డలను పట్టించుకోక బిడ్డలు ఇంటిలో నుండి వెళ్ళిపోయి వేరు వేరు ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దానికంటే ఎక్కువగా బిడ్డలు తల్లిదండ్రులను పట్టించుకోకపోవటం వలన ఇంకా చాలా మంది ఈ లోకంలో ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క బిడ్డలు తల్లిదండ్రుల పట్ల ఎలాంటి సేవ చేస్తూ ఉన్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఇది మన యొక్క మదిలో వచ్చిందా ఈ ఆలోచన? బిడ్డలకి మనందరం కూడా చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు నవమాసాలు మోసి ఎత్తుకొని లాలించి ఆలన పాలన అన్ని చూసి గోరుముద్దలు తినిపించి పెద్ద చేసి ఒక మంచి ప్రయోజకుని చేస్తే, ఈ రోజున నీ బిడ్డలు ఏ విధంగా ఉంటూ ఉన్నారు, ఈ విధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు అనేటువంటిది మనందరము చూస్తూనే ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కొన్ని కొన్నిసార్లు చూడండి, బిడ్డలు తల్లిదండ్రులను పట్టించుకోకపోవటం వలన ఆ తల్లిదండ్రులు అనాథ ఆశ్రమాలకు వెళ్తూ ఉన్నారు. బిడ్డలు తల్లిదండ్రులు పట్టించుకోకపోవటం వలన వారు వృద్ధాశ్రమాలకు వెళ్తూ ఉన్నారు. కారణం ఏమిటి? ఇలాంటి సేవాభావం లేకపోవటం వలన తల్లిదండ్రులకు సేవ చేయటమా? నో. తల్లిదండ్రులకు ఒక ముద్ద అన్నం పెట్టటమా? నో.
తల్లిదండ్రులకు బయటకు వెళ్ళి బజార్కు వెళ్ళి ఏదైనా బాగలేనప్పుడు వారికి హాస్పిటల్కి తీసుకువెళ్ళటమా? నో. ఎందుకంటే హాస్పిటల్కి తీసుకువెళ్తే డబ్బులు అవుతాయి, బయటకు వెళ్ళి ఈ యొక్క మెడిసిన్ తీసుకురావాలంటే డబ్బులు అవుతాయి, బయటకు వెళ్ళి ఏదైనా ఫ్రూట్స్ కొనుక్కురావాలంటే డబ్బులు అవుతాయి. ఈ విధంగా తల్లిదండ్రులను పట్టించుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా డబ్బు ఉన్నప్పటికీ కూడా, ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా ఈ సేవాతత్వం, సేవా భావం లేకుండా జీవించేటువంటి వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ సేవ చేసేటువంటి మంచి మనస్సు లేదు. సేవ చేసేటువంటి ఆ మంచి మనస్సు, మంచి హృదయం లేదు. ఎందుకంటే మొట్టమొదటిగా దేవుని యొక్క సన్నిధిని కోరుకోలేకపోవటం వలన, దేవుని నుండి దూరమైపోవటం వలన, దేవుని సన్నిధిలో కూర్చోలేకపోవటం వలన, ప్రార్థన లేకపోవటం వలన. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మదర్ తెరీసా గారు. మదర్ తెరీసా గారు దానికి చక్కని ఉదాహరణ. మదర్ తెరీసా గారు ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి ఈ భారతదేశానికి వచ్చి కుల మత భేదం లేకుండా అభాగ్యులను, నిర్భాగ్యులను, మరి అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని, ఇల్లు లేనటువంటి వారిని ఎంతో మందిని చేరదీసి బట్టలిచ్చి, అన్నం పెట్టి, వారి యొక్క అనారోగ్యాన్ని తీసివేసి, వారికి షెల్టర్ ఇచ్చి, మంచి నీడనిచ్చి, మంచి భోజనం ఇచ్చి ఈ విధమైనటువంటి సేవ చేయగలిగింది అంటే ఆమెకి ఎవరైనా డబ్బులు ఇస్తే ఆమె సేవ చేసిందా? లేకపోతే ఆమె పేరు ప్రఖ్యాతుల కోసం చేసిందా? లేకపోతే అవార్డుల కోసం చేసిందా? ఇవన్నీ కాదండి. ఆమె ఆ సేవ చేయటానికి కారణం ప్రతి ఒక్కరిలో యేసయ్యను చూసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య ఇలాంటి సేవాతత్వం కలిగి జీవించాడు కాబట్టే మదర్ తెరీసా గారు నేను ఈ సేవ చేస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నది. మరి అలాంటి సేవాతత్వం కలిగి మదర్ తెరీసా గారు జీవించారు అంటే ఈ లోకంలో చూడండి, ఉదాహరణకి కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి తల్లి తండ్రి దగ్గరకు వెళ్ళి ఒక ఐదు నిమిషాల సేపు కూర్చొని మాట్లాడటానికి విసుగు, ఒక ఐదు నిమిషాల సేపు కూర్చొని వారికి భోజనం పెట్టడానికి విసుగు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ యొక్క లోకంలో ఎంతో మందిని ఆ తల్లి చేరదీసిందంటే పుండ్లు సైతము ఆ తల్లి వాటిని కడిగి, వాటికి కట్టుగట్టి, స్నానాలు చేపించి, మంచి బట్టలు ధరించి, వారికి గృహాలు ఇచ్చి ఇంతటి సేవ చేసిందంటే ఆ శక్తి ఎలా వచ్చింది? ఆ మంచి మనసు ఎలా వచ్చింది? ఆ మంచి భావన ఎలా వచ్చింది? దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసింది. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయటం వలన వచ్చింది. దేవుని సన్నిధిలో కూర్చొని ఒక గంట సేపు ప్రతిరోజు ఈ దివ్య మందసం సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసింది ఆ తల్లి. ఇందిరా గాంధీ వచ్చినా, ప్రైమ్ మినిస్టర్ వచ్చినా, ఎవరు వచ్చినా సరే వాళ్ళు గంట సేపు అక్కడ ఉండాల్సిందే. ఈ లోపల ఆమె వెళ్ళి మాట్లాడేటువంటిది కాదు. ఈ గంట సేపు నేను దేవునికి ఇస్తూ ఉన్నాను ఈ సమయాన్ని. ఈ సమయాన్ని నేను దేవుని కొరకు మాత్రమే, ఎవ్వరి కొరకు కాదు అని దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసింది. ఇంతమందికి సేవ చేయగలిగింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇలాంటి సేవ మనం ఎక్కడెక్కడో చేయాలనుకోవటం కాదు. ఇలాంటి సేవ మొట్టమొదటిగా మన కుటుంబంలో మొదలవ్వాలి, మన కుటుంబంలోనే ఉండాలి. ఈ రోజున తల్లి తండ్రిని పంచుకుంటున్నారండి. తల్లి తండ్రిని నెలల లెక్క పంచుకుంటున్నారు. ఒక నెల నువ్వు, ఒక నెల నువ్వు, ఒక నెల నువ్వు. ఇది కాదండి నిజమైనటువంటి సేవ. నువ్వు చిన్న బిడ్డగా ఉన్నప్పుడు, నవమాసాలు ఆ తల్లి మోస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి పడినటువంటి బాధ అంతా ఇంత కాదు. ఈ తొమ్మిది నెలల పాటు ఆ తల్లి పడినటువంటి వేదన నిన్ను ఈ లోకానికి తీసుకుని రావటానికి ఆ తల్లి ఎంతగా ప్రయాసపడి ఉంటుంది. కానీ ఈ రోజున ఒక నెల పెద్ద కొడుకు, ఇంకొక నెల రెండో కొడుకు, ఇంకో నెల మూడో కొడుకు, ఈ విధంగా తల్లి తండ్రిని పంచుకొని వారి యొక్క మానసిక స్థితిని దెబ్బతీస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ రోజున మనందరం కలిసి ప్రార్థన చేయాలండి. రోజులు మారిపోయే వెనకటి కాలం కాదు. వెనకటి కాలం ఉమ్మడి కుటుంబం, పది మంది, పదిహేను మంది, ఇరవై మంది ఉండేటువంటి వాళ్ళు, సమస్యలు వచ్చినా బయటికి తెలిసేటువంటి వాళ్ళు తెలిసేది కాదు, బయటికి సంఘంలో తెలిసేటువంటిది కాదు. కానీ ఈ రోజున చిన్న సమస్య చీమ చిటుకుమన్నా సరే బయట సంఘానికి తెలుస్తుంది. చీమ చిటుకుమన్నా సరే పలానా వాళ్ళు ఈ విధంగా ఉన్నారు అని బయటకు తెలుస్తున్నది. కారణం ఏమిటంటే ఎవరికి వారు ఆ యొక్క మనస్సును ఏది ఓపిక సహనం చచ్చిపోతుంది మనిషిలో. కుటుంబాలలో స్వార్థం పెరిగిపోతుంది. నా కుటుంబం, నా బిడ్డలు ఈ విధంగా ఉండాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి సేవ లేకపోవటం వల్లనే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దైవ కుమారుడు క్రీస్తు ప్రభు దైవత్వాన్ని పట్టుకుని వ్రేలాడలేదు. తనను తాను రిక్తుణ్ణి చేసుకొని తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి శిష్యుల పాదాలు కడిగినటువంటి యేసయ్య, ఈ లోకంలో అనేక మందికి సేవ చేసినటువంటి యేసయ్య ఈ రోజున మనందరికీ బోధిస్తూ ఉన్నటువంటిది, ఆయన బిడ్డలుగా పిలువబడుతూ ఉన్నటువంటి మనందరం కూడా సేవాతత్వం కలిగి జీవించాలని, సేవాభావం కలిగి జీవించాలని యేసయ్య అంటూ ఉన్నాడు. కాబట్టి మనలో అలాంటి గొప్ప గుణం ఉందా? ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. ఇక రెండవ అంశము, ఈ రోజున చిన్నారి బిడ్డను తీసుకుని వచ్చాం. ఈ చిన్నారి బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాం. జ్ఞానస్నానాన్ని ఇప్పించాం. ఈ జ్ఞానస్నానాన్ని ఇప్పించేటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఇంకా జ్ఞాన తల్లిదండ్రులు, గురువులు అందరూ కూడా చెప్పేటువంటిది ఏంటంటే బిడ్డను విశ్వాసంలో పెంచాలి. ఇది మొట్టమొదటిగా మనం చేయవలసినటువంటిది. బిడ్డలను విశ్వాసంలో పెంచితే, బిడ్డలకు దైవ భయం అనేటువంటిది ఉంటే నీ బిడ్డలు రేపటి రోజున నీ మాట వింటారు. బిడ్డలు దైవ భయం అనేటువంటిది లేకపోతే రేపటి రోజున నీ మాట వినరు. మొక్కై వంగనిది మ్రానై వంగదు. కాబట్టి ఈ రోజున దేవుని సన్నిధిలో లోబడి ఉంటే, దేవునికి లోబడి ఉంటే పెద్దలకు లోబడి ఉంటారు, తల్లిదండ్రులకు లోబడి ఉంటారు. అది మనందరం కూడా తెలుసుకోవలసినటువంటిది ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. కాబట్టి దావీదు మహారాజు తన బిడ్డను పిలిచినప్పుడు దావీదు మహారాజు అంటూ ఉన్నాడు, అయ్యా నువ్వు ఈ లోకంలో దేవునికి లోబడి ఉండుమో, దేవునికి లోబడి నువ్వు జీవించుమని అంటూ ఉన్నాడు. కాబట్టి అలాంటి దేవునికి లోబడి ఎప్పుడైతే జీవిస్తామో కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. దేవునికి లోబడి కార్యక్రమ సఫలీకృతము కాదు. కాబట్టి మన యొక్క కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతము కావాలి అంటే, విజయం పొందాలి అంటే, అన్నింటిలో రాణించాలి అంటే దేవునికి లోబడి జీవించాలి. మనందరం కూడా కొన్ని కొన్నిసార్లు మనకు గర్వం వస్తుంది, అవునా? గర్వం వస్తుంది. ఎందుకు? ఒక రూపాయి ఉన్నప్పుడు, లేకపోతే కొంత ఆస్తి కూడబెట్టుకున్నప్పుడు గర్వం వస్తుంది. అందుకనే ఒక మహానుభావుడు అంటాడు, నీలో గర్వం ఎక్కువైనప్పుడు సమాధి వైపు చూడు. ఎందుకంటే పెద్ద పెద్ద మేధావులు కూడా సమాధిలోనే పెట్టబడ్డారు, పెద్ద పెద్ద ధనవంతులు కూడా సమాధిలోనే ఉన్నారు. నీవులో ఈ రోజున ఈ గర్వం అనేటువంటి ఉంటే నిన్ను ఎక్కడో బంగారు పెట్టెలో నిన్ను పెట్టరు, నిన్ను కూడా ఆ చెక్క పెట్టెలోని పెట్టి ఆ సమాధిలోనే పెడతారు. కాబట్టి గర్వం అనేటువంటిది చోటు చేసుకోకుండా మంచి వినయం కలిగి మంచి బిడ్డలుగా సేవాతత్వం కలిగి జీవించాలి అని ఈ చిన్నారి బిడ్డ కూడా అదే విశ్వాసంలో ఎదుగుతూ, ఇటు జ్ఞానమునందును ప్రాయమునందును ఎదుగుతూ, తల్లిదండ్రులకు విధేయిస్తూ, సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి మంచి బిడ్డగా దైవ దైవ భయం కలిగి జీవించినట్లుగా మనందరం కూడా ఈ బిడ్డ కోసం ప్రత్యేకంగా ఈ పూజలో మనందరము ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. తల్లి తండ్రి చిన్నారి బిడ్డను ముందుకు తీసుకుని వచ్చినట్లయితే చిన్నారి బిడ్డ కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతుంది. ఇప్పుడు మనందరం కూడా విశ్వాస సంగ్రహాన్ని చెప్పుకుందాం. పరలోకమును భూలోకమును.